Sathya Sai జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో tdp ఎన్నికల జోరు పెంచింది. ప్రచార కార్యక్రమంలో ఎన్డీఏ బలపరిచిన tdp అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి పాల్గొన్నారు. ఐదేళ్ల ycp పాలనలో ఎటువంటి అభివృద్ధి చేయలేదని పల్లె సింధూరారెడ్డి విమర్శించారు. గత ముప్పై ఏళ్లుగా tdp పల్లె రఘునాథరెడ్డి చేసిన అభివృద్ధే కనిపిస్తోందన్నారు. ఆంధ్రప్రదేశ్లో tdp అధికారంలోకి వస్తుందని ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే tdpకి ఓటు వేయాలని పల్లె సింధూరారెడ్డి ఓటర్లకు పిలుపునిచ్చారు.
పంపిస్తున్నారు, ఆహ్వానాలు ఎంత ఎంత గొప్పగా పలుకుతున్నారు అంత రాసి మరి పూలతో చాలా చాలా ఆనందంగా ఉందన్న, చాలా చాలా ఆనందంగా ఉందక్క. ఈ ఎనర్జీ చూస్తుంటే ఖచ్చితంగా వచ్చేది మన tdp ప్రభుత్వమే అని ఖాయంగా తెలుస్తుంది. సైకిల్ ముందుకి దూసుకొని వెళ్తోంది, ఫ్యాన్ రెక్కలు ఇరిగి కింద పడిపోతున్నాయి. మన దగ్గర ఇంకా మూడే మూడు రోజులు ఉంది టైము. సోమవారం ఈ టైంకి అందరూ పోలింగ్ బూతుల్లో బిజీ బిజీగా సైకిల్ ఎప్పుడెప్పుడు నొక్కుదామా అని ఆలోచిస్తూనే ఉంటారు క్యూలో. మనం ఐదు సంవత్సరాలు కష్టపడి ఉండేది ప్రతి వారు ఎవరు ఆనందంగా లేరనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. రాష్ట్రంలో ఏ రకమైన అభివృద్ధి జరగలేదు. మన దగ్గర గొప్ప అవకాశం ఉంది, ఈ పరిస్థితి నుంచి బయటపడే అవకాశం ఓటు రూపంలో ఉంది. ఒక్కసారి ఛాన్స్ అని చెప్పి ఇచ్చి ఎంత పొరపాటు చేసుకున్నామో ఈ ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్రాన్ని ఒక రాతి యుగంలోకి పంపించేసుకున్నాము. ఇలాంటి పరిస్థితి నుంచి బయటపడి మన పిల్లల భవిష్యత్తుని మంచిగా చేసే ఒక గొప్ప